Deputy CM హోదాలో తొలిసారి పుట్టినరోజు జరుపుకుంటున్న మా ప్రియతమ నాయకులు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యమంత్రిగా పుట్టినరోజు జరుపుకునే శుభతరుణం కోసం ఎదురు చూస్తూ మీ రాగు సురేంద్రనాథ్, జనసేన అభిమాని, గుంటూరు.
నమస్తే అండి. జనసేన నాయకులకు మరియు కూటమి నాయకులకు, మన పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే అభిమానులందరికీ నాకు విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకలు ఏదైతే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని చెప్పి ఆయన ఒక నినాదం మన ఎద్దుకు తీసుకొచ్చి ఉన్నారు. మేమైతే ఈరోజు మా స్కూల్ పిల్లలతో నేను కొన్ని మొక్కలు నాటించడం జరిగింది. వాటి సంరక్షణ కూడా నేను వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పారు కాబట్టి వాళ్ళకి మొక్కల బాధ్యత అప్పచెప్పడం జరిగింది. సో చాలా మంచి విషయం అండి. ఏదైనా సరే మన ఉప ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచనతో ఎక్కడా కూడా ఏది లేకున్నా, మంచిగా హడావిడి లేకున్నా ఈ క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే నినాదాన్ని తీసుకొచ్చి అందరినీ కూడా మంచిగా ప్రోత్సహించారు. దీన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం. మరొకసారి మన ఉప ముఖ్యమంత్రి గారి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య. మీరు ఇంకా మంచిగా ఆరోగ్యంతో ఉండి ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మిమ్మల్ని మేము ఒక సీఎం సీట్లో చూడాలని మేము కోరుకుంటున్నాం. Thank you so much.
Deputy సీఎంగా మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న పవన్ కళ్యాణ్ గారికి రైల్వే కోడూరు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాను.
2029 సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. పరిపాలనలో అద్భుతాలు సృష్టించాలని మేము కోరుకోవడం లేదు, కానీ మీ పరిపాలనలో తమదైన ముద్ర అద్భుతంగా ఉండాలని మేము ఆశిస్తున్నాము. మీకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బండారు రామకృష్ణ, విజయవాడ.
పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం.
పుట్టినరోజు పండగే అందరికీ, బట్ పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికి. పుట్టింది ఎందుకో బాగా తెలిసింది పవన్ కళ్యాణ్ గారికి. సో పుట్టినరోజు శుభాకాంక్షలే కాదు, ప్రతిరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి. హ్యాపీ happy birthday Kalyan గారు.
ముందుగా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ తరంలో పుట్టడం, ఆయన చూస్తూ పెరగడం మా అదృష్టం అండి. నెక్స్ట్ పాఠ్య పుస్తకాల్లో, మార్క్ my word sir, పాఠ్య పుస్తకాల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పాఠ్యాంశం తప్పకుండా వస్తుంది. ఆయన భావితరాలకు ఒక దిక్సూచి సార్. అలాంటి ఆయన 100 ఏళ్ళు బతకాలని కోరుకుంటున్నాను. Thank you so much.
రాజకీయ ప్రస్థానంలో 2019లో తాను పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి చెందిన ఎక్కడా నిరాశ చెందకుండా 2024లో తాను తీసుకున్న 21 స్థానాల్లో తాను గెలిచి తన అనుచరగణాన్ని గెలిపించుకున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం. జై జనసేన.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ జనసేన వీర మహిళ కమల.
జన్మదినం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం కొమరవరం గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని మనం ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఏంటంటే ఇప్పుడు నేను చెప్పింది చెప్పండి అందరూను. మనందరం కూడా పర్యావరణాన్ని కాపాడదామని, ప్రకృతిని సంరక్షిస్తామని, నాటే చెట్లు నాటే మొక్కలని సంరక్షిస్తామని, అవి ఎదిగేదాకా కాపాడతామని, పర్యావరణాన్ని రక్షిస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి. డిప్యూటీ సీఎం జై హింద్, జై.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్లు బేతాళపురం సర్పంచ్, బేతాళపురం పంచాయతీ వైస్ సర్పంచ్ అయినటువంటి నా పేరు లీలామోహన్ అండి. నేను పార్టీ పరంగా వేరే పార్టీ అయినప్పటికీ కూడా సార్ తాలూకా చేసే పనితీరును ఆకర్షింపబడి నేను ఇలాంటి నాయకుడికి ఎందుకు ఓటు వెయ్యలేకపోయానని చాలా బాధపడుతూ ఇక నుంచి ఇతను అడుగుజాడల్లో నడిచి ఆ జనసేన పార్టీకి తోడుగా నిలవాలని నిర్ణయించుకోవడం జరిగింది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
ముందుగా డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు: అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం తేజః శమాధృతిః శౌచం అద్రోహో నాతిమానితాః భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారతాః. అంటే భయం లేకపోవడం, చిత్తశుద్ధి, జ్ఞానయోగనిష్ట, దానం, ఇంద్రియ నిగ్రహం, యజ్ఞం, వేదపఠనం, తపస్సు, సరళ స్వభావం, అహింస, సత్యం, కోపం లేకపోవడం, త్యాగబుద్ధి, శాంతి, చాడీలు చెప్పకపోవడం, భూతదయ, విషయ సుఖాలు వాంఛించకపోవడం, మృదుత్వం, సిగ్గు, చపలత్వం లేకపోవడం, తేజస్సు, ఓర్పు, ధైర్యం, శుచిత్వం, ద్రోహం చేయకపోవడం, దురాభిమానం లేకపోవడం వంటి 26 సుగుణాలు కలిగిన మా పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒకనాడు చిరంజీవి తమ్ముడుగా సినీ ప్రవేశం చేసిన తనకంటూ ఒక ప్రత్యేక స్టార్డమ్ను క్రియేట్ చేసుకొని అటు సినీ రంగంలో కోట్లాది అభిమానులను సంపాదించుకోగలిగారు. ఇటు జనసేన పార్టీ ఏర్పాటు చేసి దశాబ్ద కాలంలో గొప్ప విజయాలను సాధించారు. 21 స్థానాలకు 21 స్థానాలు గెలుచుకొని రికార్డును నెలకొల్పడం జరిగింది. అదే ఒరవడితో శ్రీ పవన్ కళ్యాణ్ గారు రానున్న రోజుల్లో గొప్ప ఉన్నత పదవులను అలంకరిస్తారని, భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలను ఇవ్వాలని కోరుకుంటూ మీ మెగా అభిమాని శ్రీ కడియాల మధుసూదన్, శ్రీకాళహస్తి.
మహారణ్యంలో కదిలే సింహాలను చూసే ఉంటారు, కానీ ఈ జనారణ్యంలో జనాల్ని కదిలించే మరో సింహమే కొణిదెల పవన్ కళ్యాణ్. ప్రాంతాల కోసం పుట్టిన వాళ్ళని చూసాం, కులాల కోసం పుట్టిన వాళ్ళని చూసాం, మతాల కోసం పుట్టిన వాళ్ళని చూసాం. కానీ కులాల్ని కలుపుతూ, మతాల్ని కలుపుతూ, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న జాతులు కలిగినటువంటి ఈ భారతదేశంలో జాతీయతా భావాలు కలిగినటువంటి ఏకైక నాయకుడు, దేశం కోసం పుట్టిన నాయకుడు, ఒకే ఒక్క నాయకుడు పవన్ కళ్యాణ్. హేతువాది, మానవతావాది, అభ్యుదయవాది, మనిషిని మనిషిగా ప్రేమించే ఒక మహోన్నత వ్యక్తిత్వం కలిగిన గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Happy birthday power star Pawan Kalyan garu. I really hearty wishes to power star Pawan Kalyan garu. I really thanks to God your as the deputy CM of Andhra Pradesh.
Hi Kiran garu, thanks for giving this opportunity to send our wishes to Pawan Kalyan. Pawan Kalyan garu, జన్మదిన శుభాకాంక్షలు. మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలు, మా రాష్ట్రం కోసం పడుతున్న తపన చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఎంతోమంది జన సైనికులు మిమ్మల్ని సీఎంగా కోరుకున్న కల నెరవేరుస్తున్నట్టుగా డిప్యూటీ సీఎం అయినా కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఎటువంటి కక్ష కార్పణ్యాలు లేకుండా రాష్ట్రం అభివృద్ధి దిశగానే అన్ని ప్రయత్నాలు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. క్షేత్రంలో పాలన ఎలా ఉండాలి అనేది ఒక మార్గదర్శకంగా నిలుస్తున్నారు. ఈ విధమైన పాలన చూసి మాకు ఎంతో ఆనందంగా ఉంది. మీరు మరిన్ని కాలాలు హాయిగా జీవించి ఆంధ్ర రాష్ట్రాన్ని మరిన్ని కొత్త పుంతలు తొక్కించి ఎంతో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. అలాగే కిరణ్ గారు, మీరు కూడా జనసేన గురించి ఎన్నో విషయాలు, ఎంతో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. జనసేన జనసేనను ముందుకు తీసుకెళ్లడంలో మీ పాత్ర చాలా బాగుంది. Thank you very much. Happy birthday once again Pawan Kalyan sir. Thank you very much. Bye.
Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. happy birthday pawan kalyan గారు. జై జనసేన.
పవన్ అన్న, ఈ చెట్టును నీ పుట్టినరోజు శుభాకాంక్షలుగా చెట్టును మేము ఎల్లప్పటికీ కాపాడుకుంటాం.
మెగాస్టార్ అడుగుజాడల్లో సినీ పరిశ్రమలో అడుగులు వేసి తక్కువ టైంలోనే తెలుగు సినీ పరిశ్రమలో నెంబర్ 1 స్థాయికి ఎదిగి 10 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఒంటరి పోరాటం చేసి ఎన్ని అవాంతరాలు ఎదురైనా, విపక్ష పార్టీ నాయకులు చిలువలు పలువలు పేలినా, వ్యక్తిగతంగా విమర్శించినా అవన్నిటినీ భరించుకుంటూ ప్రజాసేవే తన ప్రథమ కర్తవ్యమని 100 కోట్లకు పైగా ఒక సినిమాకు వచ్చే రెమ్యునేషన్ను వదులుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తిరగరాసి మరి డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు నిర్వహిస్తున్న సోదరులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం, నా పేరు అథర్వ నాకెల్లా ఫ్రమ్ హైదరాబాద్. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై జనసేన, జై హింద్.
పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. సార్, మీరు ప్రజలందరి ఆశీస్సులతో మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు చెప్పిన ఒక కార్యక్రమం, ఒక మొక్క నాటండి అని మీరు చెప్పారు. మొక్క నాటే అవకాశం నాకు లేక ఏదో ఒక రోజు అయితే నాటుతాను, నాకు లేక నేను నాకు తోచిన విధంగా ఒక 10 మందికి అన్నదానం చేశాను. నా దగ్గర ఉన్న రక్తం ఈ రోజున మన పెద్దన్న గారి బ్లడ్ బ్యాంకుకి వెళ్ళి నేను నా భర్త మీ పేరున బ్లడ్ అనేది ఇవ్వడం జరిగింది. మీ ఆశయాలకి అనుకూలంగా ముందుకెళ్ళాలన్నది నా కోరిక సార్. మీరు ఎప్పటికీ ఇంకా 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 మంచి పనులు చేసుకుంటూ మీరు చేస్తారు, ఇంకా చేసుకుంటూ మీరు ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని మీ భక్తురాలుగా కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం కల్పించిన మన Kiran TV కిరణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సార్, నా సంకల్పం గట్టిదైతే ఏదో ఒక రోజు ఆ భగవంతుడు నన్ను మీ దగ్గరికి పిలిపిస్తాడు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
మన ప్రియతమ అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. నమస్కారం.